ఆ క్షణంలోనే విద్యారణ్య మునీంద్రుల్లో ఆ సంపత్తి తను సంపాదించాలి అనేటువంటి అభిప్రాయం కూడా మారిపోయిందిట. మారిపోయి, తల్లి ఇంతవరకు నేను నిన్ను ఉపాసించింది అందుకొరకే, కానీ ఇప్పుడు నాకు సాధన ఈ తపో బలం వల్ల సాధన చతుష్టయ సంపన్నుణ్ణి అయినాను నేను, కనుక నేను తురీయాశ్రమాన్ని స్వీకరిద్దాం అనుకుంటున్నాను. నా కొరకు నాకేమీ అక్కర్లేదు నీ వల్ల సహాయం. నీ కొరకు కాదు, నువ్వు ద్వితీయాశ్రమాన్ని సంపాదించుకున్న తర్వాత ఎప్పుడైనా నన్ను కనుక నీవు ఆశ్రయించినట్లయితే నీకు ఎంత సంపత్తి కావాలంటే అంత సంపత్తిని సంపూర్ణంగా నేను అనుగ్రహిస్తాను అని చెప్పిందిట. ఇలా ఉండగా ఇక్కడికి జరిగినటువంటి చరిత్రలో ఓరుగల్లు రాజధానిగా చేసుకున్నటువంటి కాకతీయ సామ్రాజ్యం, ఆ సామ్రాజ్యంలో ఢిల్లీ యొక్క పాదుషా వల్ల, దుశ్చర్య వల్ల ఆ ప్రతాపరుద్రదేవుడి మీద అనేక రకాలైనటువంటి దాడులు జరగటం, దానిలో ఆయన చిట్ట చివరికి బంధింపబడటం, బంధింపబడి అంతఃపుర స్త్రీలతో సహా వెళ్తూ ఉండగా నర్మదా నది అడ్డం వచ్చిందిట. అవ్వాళ్ళనే చంద్రగ్రహణంట. ఆ సమయంలో ఆ భటులని వేడుకున్నట్ట ప్రతాపరుద్ర మహారాజు, అయ్యా చంద్రగ్రహణం నాడు పితృదేవతలకు మేము తర్పణం విడుచుకోవాలి, ఆ సమయంలో మీరు మాకు కాస్త అవకాశం ఇస్తే మేము స్నానాలు చేసి వస్తాం తర్పణాలు విడుచుకొని అని చెప్పారట. ఈయన చాలా ఉదాత్తుడు, చాలా గొప్పవాడు అని వాళ్ళు కూడా వినున్నారు. అందువల్ల సరే లెమ్మన్నారట. వీళ్ళు అలా వెళ్ళారు. ఇంకా ఢిల్లీ పాదుషా దగ్గరికి వెళ్ళిన తర్వాత ఈ అంతఃపుర స్త్రీలకి ఎట్లాంటి పరిస్థితి వస్తుందో, ఈ ప్రతాపరుద్ర మహారాజు పరిస్థితి ఎలా ఉంటుందో అనేటువంటి సందేహంతో అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ మహారాజు గారు దాంట్లోనే మునిగిపోయినారు. అంతఃపుర స్త్రీలు కూడా ఆ నర్మదా నదిలోనే ప్రాణాలను వదిలివేశారు. చిట్ట చివరికి వాళ్ళ శరీరాలు కూడా దక్కలే. వాళ్ళకి అనుంగు సేవకులైనటువంటి మహాపరాక్రమవంతులైనటువంటి కొందరు కంచికి వచ్చారట తప్పించుకొని. ఈ తురుష్కుల యొక్క దౌర్జన్యాలని ఎదిర్చలేక పరాక్రమముతో ఉండి కూడా మనం ఏం చేయలేకపోతున్నామనేటువంటి బాధతో ఆ వచ్చినటువంటి వాళ్ళ ద్వారా శంకరానందుల వారు, విద్యారణ్యస్వామి వారు పూర్వనామం మాధవాచార్యుల వారు, అలానే సాయణాచార్యుల వారు, వీళ్ళ దగ్గర వాళ్ళ బాధలు, ఆ తురుష్కులు చేసినటువంటి దుర్మార్గాలు ఇవన్నీ కూడా ఎంతో వివరంగా చెప్పారట వాళ్ళు. అప్పుడు శంకరానందుల వారు, నాయన మీరు నా దగ్గర ఎక్కువగా విద్యనేమి అభ్యసించవలసినటువంటి అవసరం లేదు, సమస్త విద్యా పారంగులై ఉన్నారు మీరు.
అయితే ఇలా ఎంతకాలం ఉండాలి? దీనికి ఏదైనా ప్రతిక్రియ ఉన్నదా లేదా? వీళ్ళల్లో హిందువుల్లో ఉన్నటువంటి అనైక్యత వలననే వాళ్ళు ఇంతగా పెట్టిల్లిపోయి దీని మీద ఇన్ని రకాలైనటువంటి అకృత్యాలు వాళ్ళు చేస్తూ ఉన్నారు. దీనికి ఏదైనా ఆలోచన మీరు చెయ్యాలి. మీ యొక్క విద్యా కౌశల్యము కేవలము వ్యాఖ్యానాలు రాయటము, పాండిత్యాన్ని సంపాదించడమే కాదు, మన యొక్క హిందూ రాజ్య నిర్మాణం జరగటానికి తగినంతటి శక్తి సామర్థ్యాలు నీకున్నాయి కనుక నీవు ఆలోచన చెయ్యమని విద్యారణ్యస్వామి వారికి ఆదేశం ఇచ్చారట. ఎవరు? శంకరానందుల వారు. ఏమి చెయ్యాలి? వీళ్ళిద్దరూ కేవలము బ్రాహ్మణులు, ఏ రకమైనటువంటి సంపత్తి ఉన్నటువంటి వాళ్ళు కారు. ఇలా ఉంటూ ఉండగా ఈ లోపల విరక్తి భావము కలిగినటువంటి మాధవాచార్యుల వారు శృంగేరికి వెళ్ళటం, అక్కడ భారతీ కృష్ణతీర్థుల యొక్క గురువులైనటువంటి వారి దగ్గర వీరు కూడా ఇద్దరు అన్నాతమ్ములు ఇద్దరూ కూడా అక్కడనే సన్యాసం స్వీకరించడం జరిగింది. మళ్ళీ తిరిగి స్వస్థానమైనటువంటి విజయనగరానికి వచ్చి ఉన్న సమయంలో అతఃపూర్వము ఈ కాకతీయ సామ్రాజ్య పతనము అయిన తర్వాత అనేక దేశాలలో, కర్ణాటకలో ఈ ప్రాంతంలో ఉండేటువంటి తురుష్కుల వల్ల బాధలు పడుతూ ఉన్నటువంటి ఒక కుటుంబం, బుక్కరాయలు, హరిహరరాయలు, వాళ్ళ యొక్క ముగ్గురు సోదరులు. వీళ్ళు ప్రతాపరుద్ర నరేంద్రుడు చనిపోయిన తరువాత అక్కడికి ఈనాడు ఏదైతే గోదావరి జిల్లాలో కోనసీమ ప్రాంతంలో భూదానము చేసినటువంటి ఒక మహాత్ముడు, ఆయన ఓరుగల్లులో రాజుగా ఉన్నట్ట. ఆయనకి అనుచరులుగా వీళ్ళు ఉంటే వీళ్ళని ఢిల్లీకి పట్టుకెళ్ళి బంధించారట. వాళ్ళకి కొన్ని ఇబ్బందులు వచ్చినాయి ఇక్కడ దక్షిణ భారతదేశంలో. ఇక్కడ కేవలం మహమ్మదీయులే వస్తే వాళ్ళ యొక్క ఆటలు సాగేటట్లేవు. మహమ్మదీయుడు కావాలి, వాళ్ళ హిందువు కావాలి. అంటే మతాంతరీకరణ అనేది జరపడానికి ప్రయత్నించి మీరు మతాంతరీకరణను పొందితే మీకు ఫలాని చోట ఆనగొంది ప్రాంతంలో మీకు ఒక రాజ్యాధికారాన్ని ఇస్తాం, మా కింద సామంతులుగా మీరు ఉండాలి అంటే మా ప్రాణాలు పోయినా పర్వాలేదు, మేము దానికి అంగీకరించాం, అట్లా అయితే చంపేస్తాం, అయితే ఒక్కరోజు అవకాశం ఇవ్వండి అన్నారట వాళ్ళు. ఎవరు? హరిహర బుక్కరాయలు, వీళ్ళ తాలూకు మరొక ముగ్గురు సోదరులు కూడా. ఢిల్లీలో జరిగినటువంటి చరిత్ర. వీళ్ళు సంప్రదించుకొని మనము కేవలము ఆ పట్టు మీదనే కూర్చుంటే లాభం లేదు, నేను ఒక్కడిని భ్రష్టుణ్ణైనా పర్వాలేదు, మీరైనా సక్రమంగా ఉందరు కానీ నా వల్ల మీకు కూడా ఈ జైలు అనేది లేకుండా పోతుంది కదా అనేటువంటి అభిప్రాయంతో మొర్నాడు వెళ్ళి అతని దగ్గర అయ్యా, నేను ఒక్కడిని మాత్రం మారటానికి ఇష్టపడతాను, తక్కిన వాళ్ళు మాత్రం మారరు, మీకు అట్లా ఇష్టమైతే మమ్మల్ని ఏదైనా ఓ పనిలో వినియోగించమన్నారట. దానికి వారు అంగీకరించి ఈ హరిహరరాయలు అనేటువంటి అతన్ని ఆ ముస్లిం పద్ధతిలో ఆ మతంలోకి మార్చుకున్నట్లుగా చేసి వాళ్ళందరినీ ఇక్కడికి పంపించి ఇక్కడ రాజ్యాధికారం అనేది కంప్లీ అనేటువంటి ప్రాంతంలో ఒక రాజ్యము, అలానే ఆనగుంది ప్రాంతంలో మరొక రాజ్యాన్ని వాళ్ళని పట్టాభిషిక్తుల్ని చేయటం జరిగింది. ఇక్కడ వీరు వస్తూ ఉండగానే విరూపాక్ష దేవాలయంలో మాధవాచార్యుల వారు, సాయణాచార్యుల వారు వీళ్ళు కూర్చొని ఉండగా ఆ దేవాలయాన్ని మొత్తాన్ని ధ్వంసం చేయటానికి తురుష్కులు ప్రయత్నిస్తే ఆ ప్రయత్నాన్ని వస్తూ ఉన్నటువంటి వీళ్ళు ఎదుర్కొని వాళ్ళని సంహరించడం జరిగింది. అప్పుడు మాధవాచార్యుల వారు బయటకు వచ్చిన తర్వాత మీరు ఎవరు ఏమిటి అని వీళ్ళని అడిగితే వీళ్ళ యొక్క క్షోభంతా చెప్పారు. స్వామి, ఇది మా పరిస్థితి, మేము ఢిల్లీ పాదుషాకి నౌకరులంగానే ఉన్నాం, ఇప్పుడు వాళ్ళ కప్పం కట్టాల్సిన దుర్గతిలో ఉన్నాం, ఇలా ఎంతకాలం ఉండాలో మాకు తెలియటం లేదు, దీనికి ఏదైనా శ్రీవారు మార్గం చూపించాలి. రాజ్యాధికారము, రాజ్యాన్ని పొందటం వరకే మీకు ఎంతవరకైతే కోరికలు ఉంటావో అంతవరకు వాళ్ళంటే వీళ్ళకి పడక, వీళ్ళంటే వాళ్ళు పడక, మన భారతీయుల్లో ఉండేటువంటి అనైక్యం అంతా కనిపిస్తూనే ఉన్నది కదా. అది కాదు, మీరందరూ వైదిక మార్గాన్నే ఆశ్రయిస్తూ ఉన్నటువంటి రాజన్యులు కదా, ఆ బేసు మీద మీరు తయారు కండి. వైదిక మార్గాన్ని బ్రాహ్మణులను సంహరిస్తున్నారు, వేద గ్రంథములను తగలబెడుతూ ఉన్నారు, వైదిక మార్గంలో ఉండేటువంటి వాళ్ళకి తావు లేకుండా చేస్తున్నారు కనుక దీన్ని మనం అందరం కలిసి ప్రతిఘటించాలి అనేటువంటి ప్రయత్నాన్ని మనం ప్రారంభించాలి అని స్వామివారు ఒక రకమైనటువంటి ఆలోచన చేశారట. నిజమే, బాగానే ఉన్నది, ఇది ధనముతో కూడుకున్నది కదా, ఏదైనా ఒక విజయనగర సామ్రాజ్యమును స్థాపించాలి అనేటువంటి మీ యొక్క ఆలోచన చేశారు, దానికి కావాలి కదా సంపత్తి, ఆ సంపత్తి ఎలాను, ఆ సంపత్తిని సమకూర్చే బాధ్యతను నేను తీసుకుంటాను, తక్కిన రాజన్యులందరినీ కూడా ఏ జాతి వారైనా సరే రాజన్యుడిగా వాడు ఒక రాజ్యాధికారాన్ని పొందినటువంటి హిందువులనందరినీ ఒక త్రాటిపైకి తీసుకురావడానికి ప్రయత్నించండి, అప్పుడు దీన్ని విస్తరించుకోవచ్చు సంపత్తి ద్వారా అని. సరేలేమ్మనుకున్నారు. అప్పుడు ఈ బేసు మీద ఉన్నటువంటి అన్ని రకాల జాతుల వాళ్ళల్లో అనేక మంది సైనికుల్ని ముందరగా తయారు చేయడం ప్రారంభించారు. హరిహర బొక్కరాయుళ్ళు ఇద్దరూ కూడా కలిసి దీనికి సంపత్తి కావాలి, ముందర భోజనం చేయటానికైనా కావాలి కదా. అప్పుడు విద్యారణ్య మునీంద్రులు, అప్పుడు విద్యారణ్య స్వాములుగానే తయారైనారు వారు. అంటే శృంగేరి పీఠానికి వెళ్ళి ఆశ్రమ స్వీకారం చేశారు. అక్కడ వారి గురువుల వారే అక్కడ ఇంకా జీవించి ఉన్నారు కనుక వీరు అక్కడికి వెళ్ళవలసినటువంటి అవసరమేం లేదు. ఆ స్థితిలో ఇక్కడ మళ్ళీ ఒక్కసారి అమ్మవారిని గట్టిగా ప్రార్థించడం. అమ్మవారు వచ్చి, నాయనా నీకేం కావాలి, ఒక గడియ కాలము ఈ చుట్టుపక్కల 5 క్రోసుల దూరము మొత్తము స్వర్ణవృష్టి కురిపిస్తాను, దాని ద్వారా నీవు అనుకున్నటువంటి విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించవలసినది అని ఆవిడ ఆజ్ఞ ఇచ్చిందిట. అయితే దీనిని కొందరు నమ్మేవాళ్ళు లేకపోవచ్చు, కానీ విజయనగర సామ్రాజ్యానికి ఉన్నటువంటి సంపదను చూచినటువంటి విదేశీయులు కూడా కూరగాయలు ఈనాడు ఎట్లా అయితే బజార్లో చిన్న చిన్న సైకిల్ బళ్ళ మీద పెట్టుకొని అమ్మటాన్ని వెళ్తూ ఉంటారో అట్లా విజయనగర సామ్రాజ్యంలో రత్నములను అట్లా అమ్మేవాళ్ళు అని ఇతర దేశీయులు కొందరు రాసినటువంటి వ్రాతలు ఉన్నవి. అంతటి సంపత్తి ఎక్కడి నుంచి వచ్చింది అని అంటే ఇక్కడి నుంచి వచ్చింది. అవ్వేళ్ల వర్షం కురిసింది, ప్రజల యొక్క ఇళ్లల్లో పడ్డవి, వాళ్ళ తాలూకు వాళ్ళకే ఉండిపోయినాయి. తక్కినవన్నీ పోగు చేసి వీళ్ళు ఈ సైనికుల్ని తయారు చేసే వ్యగ్రతతో ఉన్నారు హరిహర బుక్కరాయలు వాళ్ళ ముగ్గురు యొక్క సోదరులు కూడా. వీళ్ళని అక్కడ ఉండగానే ఈ సంపత్తిని మొత్తాన్ని విరూపాక్ష దేవాలయంలో ఒకచోట పెద్ద కోశంగా మొత్తం ఈ సంపత్తిని మొత్తాన్ని అక్కడ ఏర్పాటు చేయటం జరిగింది. వాళ్ళు హరిహర బుక్కరాయలు వాళ్ళిద్దరూ వచ్చిన తర్వాత అప్పుడు ఈ తలుపు తీసి చూపించారట స్వామివారు. ఇక దానితో మహానందాన్ని చెందారు. అప్పటికే కొన్ని ఏనుగల్ని కొన్ని గుర్రాల్ని వీటిని కూడా సమకూర్చుకొని ఉన్నారు. ఈ సంపత్తితో ముందర మనము ఒక సామ్రాజ్యమును స్థాపించాలి అని అంటే మొట్టమొదట దుర్గం కావాలి, ఆ దుర్గాన్ని మనం ఏర్పరచుకోవాలి అని. ఆ దుర్గాన్ని ఏర్పరచుకోవాలంటే ఉత్తర దిక్కుగా అక్కడ తుంగభద్రా నది పారుతూ ఉన్నది, అనేకములైనటువంటి కొండలు కనిపిస్తూ ఉన్నవి. ఆ కొండలలో శత్రురాజులు కనుక పైకెక్కారు అంటే వీళ్ళ కింద ఉన్నటువంటి వాళ్ళు ఎక్కడెక్కడ ఉంటారో అంతా కలిసిపోతుంది. కనుక వాళ్ళని తీసుకొని వెళ్ళి అక్కడ అడవిని కొంత భాగం చూపించి, ఈ అడవిని మొత్తాన్ని మీరు కొట్టివేయవలసింది, సమతలంగా కనిపిస్తుంది ఇక్కడ, తావను మాత్రమే కాదు ఇక్కడ కట్టేటువంటి ప్రాకారములతో సహా ఈ ఎత్తుగా ఉన్నతంగా ఉన్నటువంటి కొండరాళ్లని అన్నిట్లని కూడా పగలగొట్టి వాటితో ప్రాకారాదులు నిర్మించాలి, అలానే కోటలు నిర్మించాలి.
అలా చేసినప్పుడు శత్రువు ఎక్కడ ఉన్నా మనకి కనిపించేటువంటి అవకాశం ఉంటుంది. మధ్యలో ఉండేటువంటి కొండని ముట్టుకోవద్దు, ఋష్యమూక పర్వతము. ఆ పర్వతం మీద నిలబడి చూస్తే ఎంత దూరం ఉన్నా కూడా కనిపిస్తారు కనుక ఇది చక్కటి ప్రదేశం అవుతుంది, ఇక్కడ నిర్మాణం చెయ్యాలి అని స్వామివారు చెప్పారట. ఈ చెప్పినప్పుడు హరిహర బుక్కరాయలు చాలా ఆశ్చర్యపోయినారట. స్వామి, మీరు ఏ ప్రదేశంలో అయితే మమ్మల్ని కోట నిర్మాణం చేయమని చెప్పారో అక్కడ ఒకసారి మేము వేటకెళ్ళాము, వేట కుక్కలతో సహా. ఆ వెళ్ళితే అక్కడ ఒక కుందేలుండి ఈ వేట కుక్కల మీద తిరిగి పడి ఈ వేట కుక్కల్ని తరిమింది ఆ కుందేలు. ఏమిటా ఇది ఆశ్చర్యకరమైనటువంటి విషయంగా ఉన్నదే, కుందేలు ఏమిటి, వేట కుక్కల్ని తరవటం ఏమిటి అని మేము చాలా ఆశ్చర్యపోయినాం. మరి ఈ స్థలానికి అంతటి ప్రాధాన్యం ఉన్నదేమో అని వాళ్ళు కూడా చాలా విస్మయాన్ని చెంది ఇక్కడనే మనం కోట కట్టాలి అనేటువంటి నిశ్చయానికి వచ్చారట. ఇది ఆశ్చర్యకరంగా ఉంటాయి కొన్ని కొన్ని. శృంగేరీలు కూడా భగవత్పాదుల వారు అక్కడ మఠాన్ని స్థాపించడానికి ఇట్లాంటిదే ఉన్నది అని చెప్తారు. వారు తుంగభద్రా నది స్నానం చేసి ఇప్పటికీ మనకి ఆ చిహ్నాలు అక్కడ కనిపిస్తూ ఉన్నవి. మధ్యాహ్నం పూట వస్తూ ఉంటే ఒక కప్ప ఆసన్న ప్రసవగా ఉండి చాలా బాధపడుతూ ఉంటే ఒక మహాసర్పము దానికి పైన పడగబట్టిందిట. అది చూచి పరస్పర విరుద్ధమైనటువంటి జంతువులు ఒకదానికి ఒకటి భక్ష్యము, అలాంటి జంతువుని రక్షించాలి అనేటువంటి అభిప్రాయం దీనికి కలగటం, అక్కడ ఉంటే మత్స్యాలని ఎవరూ కూడా పట్టకపోవటం, ఇలాంటివి సామాన్యమైన విషయాలు కాదు కదా. ఎందువల్ల ఇలా ఉంది? అది ఋష్యశృంగ మహర్షి తపస్సు చేసిన చోటు, సామాన్యమైన విషయం కాదు. ఋష్యశృంగ మహర్షి అంటే మనం మామూలుగా ఎవరిని గూర్చైనా గొప్పగా చెప్పాలి అంటే ఏం ఆయనకన్నా కొమ్ముంది అంటాం. నిజంగా ఆయన కొమ్ముంది. కొమ్ముండటం కాదు ఆయన గొప్పతనం, ఆయన యొక్క తపశ్శక్తి అట్లాంటిది. అనావృష్టి జరుగుతూ త్రేతాయుగం నాటివాడు ఆ మహాత్ముడు. అనావృష్టి జరుగుతూ ఉన్నటువంటి రోమపాదుడు వాళ్ళ రాజ్యంలో ఈ అనావృష్టి ఎట్లా పోతుంది అంటే ఋష్యశృంగ మహర్షిని తీసుకొని వస్తే పోతుంది అని అందరూ సలహా చెప్పారు. ఆయన ఎట్లా తీసుకురావాలి? విభాండక మహర్షి పుత్రుడు, ఆయన దగ్గర పోతే ఆయన శపిస్తాడేమో అని అందరికీ భయమే. చివరికి వేశ్యలు సిద్ధపడ్డారు. ఆయనకి స్త్రీ పురుష వివక్షత కూడా తెలియదు. కొన్ని చక్కటి పదార్థములను తయారు చేసి వాళ్ళు పట్టుకెళ్ళారు. వాళ్ళ యొక్క వేషభాషలు చూసి చాలా ఆనందించాడు ఈయన. ఎప్పుడు చూడలే ఇట్లాంటి, మీరు ఏ ఆశ్రమాన్ని నుంచి వచ్చారు ఏమిటి? ఇది ఊరికే పుక్కిటి పురాణం కాదండి, ఆధారం లేకుండా చెప్పడం నాకు ఎప్పుడూ అలవాట్లేదు. రామాయణంలో ఉన్నటువంటి విషయాలే, ఇతరములైనటువంటి భారతాదుల్లో కూడా ఈ చరిత్రలు మనకు కనిపిస్తాయి.
వెళితే మేము ఇక్కడ దగ్గరలోనే ఉంటాం, ఇదిగో ఈ పండ్లు తీసుకోమని వాళ్ళు ఇచ్చారు. ఏది పిండి వంటలు అవి తిని, ఇట్లాంటి పండ్లు నేను ఎక్కడా తినలేదే, చాలా బాగా ఉన్నాయి, మీ ఆశ్రమం ఎక్కడో అక్కడికి వస్తాను, ఇవాళ కాదు రేపు తీసుకెళ్తాం అని వాళ్ళ నాన్నగారు స్నానానికి వెళ్ళే సమయాన్ని ఎన్నిక చేసుకొని ఆయన్ని నెమ్మదిగా తీసుకొని హాయిగా అక్కడికి తీసుకొని వెళ్ళారు. మళ్ళీ ఈయన ఋష్యాశ్రమానికి వెళ్ళినా మన పట్టణంతో అనుబంధం ఉండాలి అనేటువంటి కోరికతో ఆ శాంతాదేవిని రోమపాదాయతాందరౌ, రోమపాదుని గూర్చి దశరథ మహారాజు తన కుమార్తె అయినటువంటి శాంతాదేవిని ఇచ్చారు అని స్పష్టమైనటువంటి వాక్యాలు ఉన్నాయి. భాగవతంలో కూడా దానికి అనుకూలమైనటువంటి మాటలే ఉన్నాయి. అలాంటి మహర్షి నివసించినటువంటి చోటు, ఆ మహర్షి యొక్క ప్రభావం అది. ఆయన త్రేతాయుగం నాటివాడు, ఈనాటి మహాత్ముడు విద్యారణ్యస్వామి వారు. ఆ సంపత్తిని నెమ్మదిగా వినియోగించుకొని దాన్ని కట్టడానికి ముందర శంకుస్థాపన చేయాలి. ఈ హరిహరరాయలు పెద్దవాడే కానీ ఈయన ముస్లిం సంప్రదాయ ప్రకారం ముందరగా కొంత భ్రష్టు పట్టాడు, తప్పలే. లేకపోతే తక్కిన వాళ్ళని రక్షించుకోవటం కూడా ఆయన వల్ల అయ్యే పని కాదు. కనుక ఆయన్ని రాజును చేయటానికి వీల్లేదు. తమ్ముడైనటువంటి బుక్కభూపాలుడు ఉన్నాడు, ఆయన చేతనే శంకుస్థాపన చేయించాలి అని. ఏదైనా దైవాన్ని ఎవరూ అతిక్రమించలేరు. చిట్ట చివరికి విద్యారణ్య మునీంద్రులు కూడా చక్కటి ముహూర్తం పెట్టారు. ఆ ముహూర్త వివరాలన్నీ కూడా రేపు చెప్పుకుందాం మనం. ఆ ముహూర్తం పెట్టిన సమయంలో ఇక్కడ నేను ఆలయంలోనే కూర్చొని ఉంటాను, నేను అక్కడికి రాను, నేను శంఖనాదం చేస్తాను. ఆ శంఖనాదం చేసిన సమయంలో మీరు శంకుస్థాపన చేయండి. 2000 సంవత్సరముల వరకు అవిచ్ఛిన్నమైనటువంటి రాజ్యము ఇక్కడ ఏర్పడుతుంది అని స్వామివారు ఆదేశించారట. ఆ ప్రకారంగానే వాళ్ళు వెళ్ళారు, అక్కడ అన్ని ఏర్పాటు చేసుకున్నారు, బ్రాహ్మణోత్తములు వచ్చారు, కూర్చున్నారు. వేరే ఆ సమయం కోసం నిరీక్షిస్తున్నారు. ఈ లోపల ఎవరో శివభక్తుడు ఒకతను ఊదాడు శంఖాన్ని. ఆ శబ్దం వాళ్ళకి వినిపించింది ఆ సమయంలో. అంటే ముహూర్తం అదే, కానీ పుష్కరాంశ కాదు, అందువల్ల అది సకాలం. తర్వాత మళ్ళీ విద్యారణ్య స్వామి వారు కూడా శంఖనాదం చేశారు. దీంతో వీళ్ళు చాలా కంగారు పడ్డారు, వెళ్ళారు. సరే, మనము దైవాన్ని ఎదుర్కోలేము, 2000 సంవత్సరముల వరకు అవిచ్ఛిన్నమైనటువంటి రాజ్యాధికారం ఉంటుంది అని అనుకున్నాం. సరే, ఇప్పుడు 200 సంవత్సరాల వరకే అవిచ్ఛిన్నమైనటువంటి రాజ్యం ఇక్కడ ఏర్పడవచ్చు, కానివ్వండి, అంతకంటే ఇప్పుడు మనం ఏం చేసేది లేదు అని సర్వాంగ సుందరమైనటువంటి నగరాన్ని అక్కడ నిర్మించడం జరిగింది. ఆ నగరము యొక్క విధానాన్ని ఒక్కసారి నేను చెప్పి ఉన్నాను, మళ్ళీ ఒక్కసారి ఆలోచించుకోండి.
మధ్యలో ఉన్నటువంటి ఋష్యమూక పర్వతము, ఆ పర్వతం మీద సైనిక స్కంధావారం గనక ఉంటే ఎంత దూరం ఉన్నా శత్రు సైనికులందరూ కూడా కనిపిస్తారు. దూరంగా ఉండేటువంటి పర్వతములను అన్నిట్లని కూడా ఖండించి ముక్కలు ముక్కలు చేసి రాళ్లగా తయారు చేసి వాటిని తీసుకొచ్చి కోటగోడలు, అలానే చాతుర్వర్ణ్య ప్రజలు ఎవరికి సంబంధించి చాతుర్వర్ణ్యంలో కూడా తంతువాయువులకి అంటే నేసే వాళ్ళకి వేరే బజారు, అలానే వడ్రంగులకు వేరే బజారు, బ్రాహ్మణులకు వేరే బజారు, సైనికులకు వేరే బజారు, అంతఃపురం రాజప్రాసాదాలు అవి వేరు. ఈనాటికి కనిపిస్తాయండి. హంపీకి నేను బాల్యంలో వెళ్ళాను, తర్వాత వెళ్ళాను. ఆ బాల్యంలో వెళ్ళినప్పుడు చాలా సావకాశంగా మా నాన్నగారు వెంట వెళ్ళాం 1951లో. ఏనుగులు కట్టేయటానికి ఉన్నటువంటి మహళ్ళు చూస్తే ఈనాటికి మనం ఆశ్చర్యపోతాం. అంత అత్యద్భుతమైనటువంటి శిల్ప నిర్మాణం స్వామివారి యొక్క ఆదేశాన్ని అనుసరించి జక్కన అని అతడు ఎవరో ఆ మహాశిల్పి అతడి ద్వారా ఇవన్నీ చేయించారట. కేవలము ఆ జక్కన వల్ల ఇదంతా కాలేదండి. శృంగి అనేటువంటి ఒక బ్రహ్మరక్షస్సు స్వామివారికి చాలా సహాయం చేస్తూ ఉండేదిట. స్వామివారు ఒకసారి వెళుతూ ఉండగా, కాశీనగరానికి వెళుతూ ఉండగా ఆయన వ్యాస దర్శనం చేసుకోవాలి అని బ్రహ్మరక్షస్సు యొక్క కోరిక. కానీ తను బ్రహ్మరక్షస్సుగా ఉన్నాడు కనుక వ్యాసుల వారి దర్శనం ఇవ్వరు. తదర్థమయ్యే వెళ్తూ ఉన్నారు విద్యారణ్య స్వామి వారు కూడా. మీకు కూడా అట్లా జరగదు, ఆ వ్యాసుల వారిని గుర్తుపట్టేటువంటి అవకాశాలు ఇట్లా ఇట్లా ఉంటాయని ఏవో కొన్ని చెప్పి, నీవు కనుక నాకు సహాయం చేసినట్లయితే నేను నీకు సహాయం చేస్తాను అని ఆ శృంగి చెప్పాట. ఆ శృంగి యొక్క చరిత్ర ఏమిటానంటే, అతడు అప్పటివాడు కాదా బ్రహ్మరక్షస్సు, త్రేతాయుగం నాటివాడని. రామచంద్రమూర్తి రావణ సంహారం చేసిన తరువాత ఎంతైనా అతడు సోమయాజి బ్రాహ్మణోత్తముడు, మహాదుర్మార్గుడే కావచ్చు, ఈయన పరమాత్మే కావచ్చు. యద్యదాచరతి శ్రేష్ఠ తత్తదేవ ఇతరో జనః సయత్ ప్రమాణం కురుతే లోకస్తదను వర్తతే. శ్రేష్ఠుడైనటువంటి వాడు ఏది చేస్తాడో అదే లోకాన్ని అనుసరిస్తుంది కనుక నేను అందుకనే నా వల్ల స్వీయ ప్రయోజనం లేకపోయినా నేను కర్మానుష్ఠానం చేస్తున్నాను అని భగవద్గీతల్లో krishna భగవానుడు అర్జునుని గూర్చి చెప్పి ఉన్నాడు. కనుక ఆచరించాలి. బ్రహ్మహత్య చేసినందువల్ల తద్దోష పరిహారార్థమై ఏమేమి చేయాలో అశ్వమేధాది యాగాలు. తరతి తరతి బ్రహ్మహత్యాంయోశ్వమేధేన యజతే యౌచైనమేవం వేద అని చెప్పుకొచ్చింది శృతి. కనుక అశ్వమేధాది యాగాల వల్ల కొంత, అలానే కాలపురుషుడు బంగారమయమైనటువంటి ఒక పురుషుణ్ణి నిర్మించి, ఆయాసమైనటువంటి, బంగారం కాదు ఆయాసమైనటువంటి దాన్ని దానం పట్టిన వాళ్ళకి మహత్తరమైనటువంటి అగ్రహారాదులు అవి ఇస్తామని చెప్పి, పిలిస్తే ఎవరూ సాహసించలే, ఈయన మహాపండితుట్ట. ఈయన వెళ్ళి స్వీకరించాడు. స్వీకరించి రామచంద్రమూర్తి మొహం చూద్దాము అని అనుకుండగానే రామచంద్రమూర్తి పెడమొహం పెట్టుకుని వెళ్ళిపోయినారట. ఆయన దర్శనం కాకపోవటం వల్ల ఈయనకి బ్రహ్మరక్షస్సు అట్లా ఏర్పడ్డది. దీన్ని పోగొట్టారు స్వామివారు. వ్యాస దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత అప్పటి నుంచి ఈయనకి చాలా భృత్యుడుగా ఉంటూ వస్తున్నాడు ఆ శృంగి. ఈనాటికి కూడా శృంగేరిలో ఆ వారి యొక్క విగ్రహానికి నిత్య నైవేద్య దీపారాధనలు కూడా జరుగుతూ ఉంటవి. ఆయన యొక్క శక్తి సామర్థ్యాల వల్లనే ఇక్కడ శృంగేరిలో ఇంతటి మహత్తరమైనటువంటి కట్టడం కానీ, అక్కడ చూస్తే క్రేన్లు అవి ఆనాడేం లేవు కదా, అవన్నీ ఎట్లా వచ్చినాయి అంటే పగలల్లా తయారు చేస్తే తెల్లవారేటప్పటికీ ఆయా స్థానములలో ఆ రాళ్ళన్నీ వచ్చి పడిపోతూ ఉండేవిట. అది అలౌకికమైనటువంటి ఆ మహాత్ముని యొక్క శక్తి. ఆయన స్వామివారికి సహాయంగా ఉండటం వల్ల అత్యద్భుతమైనటువంటి ఇది ఏర్పడ్డది. తరువాత బుక్కరాయల వారిని పట్టాభిషిక్తుల్ని చేయటం, బుక్కరాయల వారు పట్టాభిషిక్తులు అయిన తర్వాత అనేక మంది ఆ ప్రాంతాల్లో ఉండేటువంటి ఇతర కంప్లీ వగైరాలు ఉన్నటువంటి చోట్లల్లో ఉన్నటువంటి రాజులందరినీ చేయటమే కాక, ఇక్కడ ప్రతాపరుద్రదేవుడు వెళ్ళిపోయిన తర్వాత కూడా ఇక్కడ కూడా వాళ్ళ యొక్క మద్దతుతో కొంతకాలం ఇక్కడ కూడా మహమ్మదీయుల యొక్క దౌష్ట్యములు సాగకుండా ప్రతిఘటించడం కూడా జరిగింది. కానీ చిట్ట చివరికి అది కూడా కొంతకాలం అయిన తర్వాత ఆ సహాయాన్ని వాళ్ళు పొందటానికి వీలు లేకుండా మధ్యలో కృత్రిమమైనటువంటి వాతావరణం ఏర్పడ్డది. దాని గురించి రేపటి రోజున కొంచెం వివరంగా చెప్పుకుందాం. అయితే బుక్కభూపాలుడు రాజుగా అయిన వెంటనే చెప్పినది ఏది అని అంటే, స్వామి వేదభాష్య రచనకు మీరు పూరుకొనండి అని. ఏమిటి దానికి ప్రయోజనం? రాజ్యం సుభిక్షంగా ఉండాలి అంటే యజ్ఞయాగాది క్రతువులు జరగాలి. అగ్నౌ ప్రాస్తాహుతి సమ్యక్ ఆదిత్యముపతిష్టతే ఆదిత్యాజ్జాయితే వృష్టి వృష్టేరన్నం తతః ప్రజా. అగ్నిలో చేసినటువంటి హోమముల ద్వారా ఆదిత్య మండలాంతర్గతుడైనటువంటి పరమాత్మ దానిని స్వీకరించి ఆయనే వృష్టిని కురిపించి తద్వారా అన్నమును సక్రమంగా ఏర్పాటు చేస్తాడు అని మనకి శృతి స్మృతులు రెండు కూడా చెప్తూ ఉన్నవి. కనుక యజ్ఞయాగాది క్రతువులు జరగాలి. యజ్ఞయాగాది క్రతువులు జరగాలి అని అంటే వేదం చాలు కదా. వేదాధ్యయనం మాత్రము చేతనే వేదాధ్యయనం చేసిన వాళ్లే యజ్ఞయాగాది క్రతువులు నిర్వహించగలరు కదా అనేటువంటి ఒక ప్రశ్న వస్తుంది. కానీ భూమికా భాష్యంలోనే రేపు వివరంగా చదువుకుందాం. భూమికా భాష్యంలోనే విద్యారణ్య మునీంద్రులు దీని గురించి బాగా చర్చ చేశారు.